అయోధ్య రామ్లల్లా దర్శనం తర్వాత సరౌండింగ్స్లో ఏ ఏ పర్యాటక ప్రాంతాలు ఉన్నాయి, వేటిని దర్శించుకోవాలి, ఇక్కడికి భక్తులు వచ్చే భక్తులకి సరౌండింగ్స్లో ఏవి అత్యంత అద్భుతము, వాటితో పాటుగా హిస్టారిక్ ప్లేసెస్ ఎక్కడున్నాయి, వాటన్నిటి కోసమే ఈ వీడియో. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రాంతం గుప్తార్ ఘాట్. ఈ ఘాట్కి సంబంధించి చాలా విశిష్టత ఉంది రామాయణానికి, అయోధ్య రాముడికి సంబంధించి. సరయూ నది ఒడ్డునే ఉంటుంది ఈ గుప్తార్ ఘాట్. ఈ గుప్తార్ ఘాట్కి సంబంధించి రామాయణంలో ఉన్నటువంటి ఒక విశిష్టత పురాణ గాథ ఏంటంటే, మర్యాద పురుషోత్తముడు, జగదభిరాముడు, జానకిరాముడు, సీతారాముడు, రామచంద్ర ప్రభు ఇక్కడ తన అవతారాన్ని చాలించిన తర్వాత, అంటే మనుష్య రూపం నుంచి అవతారాన్ని చాలించి తిరిగి వైకుంఠానికి చేరుకోవడానికి తన పరివారంతో సహా, అంటే రామ లక్ష్మణుడు సీతతో సహా కొంతమంది అయోధ్యావాసులతో సహా భరత లక్ష్మణులతో సహా వచ్చి ఇక్కడే పూజ చేసి ఈ నదిలోనే జల సమాధి పొందారు. అంటే లాస్ట్ టైం ఇక్కడే నదిలో జల సమాధి పొందినటువంటి ప్రాంతం. దీని ద్వారా మనుష్య రూపం నుంచి తిరిగి దైవ రూపానికి చేరుకున్నటువంటి రాముడు ఈ ప్రాంతానికి సంబంధించి గుప్తార్ ఘాట్కి ఉన్నటువంటి పేరు. సో ఇక్కడ మనకి కనిపిస్తున్నదంతా సరయూ నది ఒడ్డు. సో ఇక్కడికి ఎవరైనా భక్తులు రావాలి అనుకుంటే అయోధ్యాపురానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ గుప్తార్ ఘాట్, ఫైజాబాద్కి దగ్గరలో ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఇంకొక విశిష్ట గాథ కూడా ఉంది. విశిష్ట గాథ చరిత్రకి సంబంధించినటువంటి గాథ. సో మా 350 ఏళ్ల క్రితం, అంటే 19వ శతాబ్దం తొలిలో, అంటే ఫస్ట్ హాఫ్లో, 19వ శతాబ్దం ఫస్ట్ హాఫ్లో ఈ అయోధ్యని పరిపాలించినటువంటి రాజు దర్శన్ సింగ్ దీనికి సంబంధించినటువంటి ఘాట్లని డెవలప్ చేశారు. ఇక్కడ మనకి కనిపిస్తున్నవంతా కూడా మెట్లతో పాటు ఇక్కడ ఏర్పాట్లు అనేవి దర్శన్ సింగ్ చేశారు 350 ఏళ్ల క్రితం. అప్పటి నుంచి చెక్కు చెదరకుండా ఉన్నాయి ఈ గుప్తార్ ఘాట్ సమీపంలో ఉన్నటువంటి మందిరము, అలాగే మెట్లు కూడా. అండ్ ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా మత్స్య అవతారం రూపంలో, అంటే ఒక చేప ఆకారం రూపంలో అయోధ్యపురి అనేది కనిపిస్తుంది. దాన్ని రిఫ్లెక్ట్ చేసేలా దర్శన్ సింగ్ ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఒక చేప ఆకారాన్ని కూడా ఉంచారు.
ఇందులో ప్రధానంగా మనం చేప ఆకారం గురించి మాట్లాడుకుంటే అయోధ్యపురి అనేది చేప ఆకారంలో ఉంటుంది కాబట్టి చేప ముఖ భాగం ఈ గుప్తార్ ఘాట్గా చెప్తుంటారు. హృదయ భాగం అయోధ్య అయితే చివరిలో ఉన్నటువంటి తోక ఆకారం అనేది దశరథ మహారాజు సమాధి జరిగినటువంటి ప్లేస్గా చెప్తూ ఉంటారు. సో ఇక్కడ మనకు వెనకాల కనిపిస్తున్నటువంటి మహల్ ఇవన్నీ కూడా గుప్తార్ ఘాట్లో 350 ఏళ్ల క్రితం రాజా దర్శన్ సింగ్ ఏర్పాటు చేసినటువంటివి. సో అప్పటి నుంచి చెక్కు చెదరకుండా ఉన్నటువంటిది అండ్ ఒక మస్ట్ విజిట్ ప్లేస్. ఎందుకంటే రామాయణానికి సంబంధించి అతి కీలకమైనటువంటి ఘట్టం, రాముడికి సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ఘట్టం చోటు చేసుకుంది. సో మనుషులు ఎలా ఉండాలి, మనం మనకి బాధ్యతల్ని ఎలా నిర్వర్తించాలి, లేకుంటే మన వ్యక్తిగత జీవితంతో పాటుగా సామాజికంగా ఎలా ఉండాలి, వీటన్నిటినీ వివరించినటువంటి మర్యాద పురుషోత్తమ రాముడు తన అవతారాన్ని చాలించి తిరిగి వైకుంఠానికి చేరుకున్నటువంటి ప్రాంతం కాబట్టి ఇది అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాంతం. సో గుప్తార్ ఘాట్కి సంబంధించి ఒక కీలకమైనటువంటి మరొక అంశం ఏంటంటే ఇక్కడ బోటింగ్ కూడా చేయొచ్చు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో భక్తులు బోటింగ్ కూడా చేస్తూ ఉంటారు. నిజంగా ఇక్కడ గుప్తార్ ఘాట్లో కనుక నదీ స్నానం చేసినట్టయితే తమ పాపాలన్నీ పోతాయి. ఇక భవబంధాలు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల నుంచి, మన చుట్టూ ఉన్నటువంటి సమస్యలు, భౌతిక ప్రపంచం నుంచి విముక్తి పొందుతారు అనేది కూడా ఉంది. సో ఇక్కడ నుంచే భగవంతుడు శ్రీరామచంద్రుడు వైకుంఠానికి చేరుకున్నాడు కాబట్టి మనం ఇప్పటిదాకా చేసిన పాపాలన్నీ పోతాయి అనేటువంటి ఒక నమ్మకం ఉంది. సో ఇక్కడ నదీ స్నానం కూడా చేస్తుంటారు. ఆ తర్వాత బోటింగ్ కూడా చేయొచ్చు. అయితే నదీ స్నానం చేయడానికి ఈరోజు కుదరట్లేదు మాకు, ఎందుకంటే మార్నింగ్ నుంచి 9 డిగ్రీస్ సెంటీగ్రేడ్ మాత్రమే ఉంది. దానికి తోడు విపరీతంగా వస్తున్నటువంటి చల్లటి గాలులు, నేను ఇప్పటికి 2 వేసుకున్నప్పటికి కూడా నాకు చలి ఆగట్లేదు, అలాంటి పరిస్థితి ఉంది. సో మేమైతే నదిలో మునగట్లేదు, కేవలం నీళ్లు మాత్రమే చల్లుకుంటాం అండ్ బోటింగ్కి వెళ్తున్నాము. వెళ్ళి అక్కడి నుంచి గుప్తార్ ఘాట్కి సంబంధించి ఓవరాల్ వ్యూ మీకు చూపిస్తాము. బట్ మీరు మాత్రం మిస్ అవ్వకుండా గుప్తార్ ఘాట్ దర్శనం చేసుకోవడానికి రావాల్సిన అవసరం ఉంటుంది.
నా వెనకాల కనిపిస్తుందంతా గుప్తార్ ఘాట్. గుప్తార్ ఘాట్ లో ఈ మెట్లు కట్టించింది అంతా, ఈ ఘాట్ని డెవలప్ చేసిందంతా రాజా దర్శన్ సింగ్. 350 ఏళ్ల క్రితం ఏర్పాటు చేసినటువంటి ఈ మెట్లు. ఇక దీంతో పాటుగా అయోధ్య అయితే ఎంతలా డెవలప్ చేస్తున్నారో దానికి తగ్గట్టుగా ఇక్కడ డెవలప్మెంట్ కూడా ఉండాలి అని యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ మిగతా డెవలప్మెంట్ వర్క్స్ అన్ని చేపట్టారు. సో ఇక్కడ వాటర్ కూడా చాలా ప్యూర్ గా ఉంటుంది. అట్ the same time నదిలో ఇక్కడ ఈత కొట్టాలి లేకపోతే నది స్నానం చేయాలి అనుకునే వాళ్ళకి ఇది ఒక పర్ఫెక్ట్ ప్లేస్ గా కూడా ఉంటుంది. ఓవరాల్ గా అయితే అయోధ్యకు వచ్చిన వాళ్ళు జస్ట్ 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది ఈ గుప్తార్ ఘాట్ కాబట్టి కంపల్సరీగా విజిట్ చేయండి. దీంతో పాటుగా ఒక నేచర్ ని ఎంజాయ్ చేయొచ్చు. ఒక బ్యూటిఫుల్ నేచర్ అనేది ఇవన్నీ మీకు కనిపించబోతున్నాయి. ఓవరాల్ గా అయితే నదికి సంబంధించినటువంటి విజువల్స్. సో మనం వెనకాల చూడవచ్చు ఎంత మంది బోటింగ్ కోసం వచ్చారు అనేది. ఒక పక్కన అది ధార్మికంగా కనిపిస్తుంది, ఆధ్యాత్మికంగా కనిపిస్తుంది. అట్ the same time భవబంధాల నుంచి విముక్తి పొందాలి అనుకునే వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆశ్రమాలు ఏర్పాటు చేసుకుని ఉంటారు. హరినామ జపం, రామనామ జపం నిత్యం మారిమోగిపోయేటువంటి గుప్తార్ ఘాట్ ఇది. మీరు కనుక అయోధ్యను దర్శించాలి అనుకుంటే కంపల్సరీగా విజిట్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఈ మధ్య కాలంలో అట్లీస్ట్ ఒక నెక్స్ట్ ఫిబ్రవరి మార్చ్ వరకైనా ఇలాంటి చల్లగాలులు ఇవన్నీ ఉంటాయి అండ్ రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి మార్చి తర్వాత ప్లాన్ చేసుకోండి. Then you will enjoy a perfect vacation అనుకోవచ్చు. అట్ the same time ఆధ్యాత్మికం, పర్యాటకం రెండింటిని చూసినట్టు అవుతుంది. సో అయోధ్యలో రామ్ భగవంతుని, రామ్ లల్లాని దర్శించుకున్న తర్వాత గుప్తార్ ఘాట్కి రండి. ఇక్కడ నదీ స్నానం చేసిన తర్వాత ఒకసారి పడవ ప్రయాణం చేసి వచ్చిన తర్వాత సాయంకాల హారతి ఉంటుంది. సరయూ నదికి ఇచ్చేటువంటి హారతిని మనం ఇప్పుడు చూస్తున్నాం.